దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. ఇక్కడ దేవుడి వాక్యము ఏం చెప్తుందంటే 4వ అధ్యాయం మొదటి పేతురు రాసిన పత్రిక 14వ వచనము, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. దేవుని ఆత్మ మన మీద నిలుస్తున్నాడు. రోజు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాననే ప్రవచనము మనకి ఉంది. ఇప్పుడు దేవుని ఆత్మ మన మీద సమృద్ధిగా కుమ్మరించి మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన దయా సంకల్పము చొప్పున మనందరినీ ప్రేమించి ఆయన భవిష్యత్తు కాలంలో 2000 సంవత్సరాల కిందటే సిలువెక్కి మనల్ని రక్తము కార్చి మనకి ఎంతో ప్రయోజనకరంగా ఆయన రొట్టెను, ఆయన శరీరాన్ని, రక్తాన్ని ఇచ్చి మనల్ని జ్ఞాపకము చేసుకుని మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుని ఆత్మ మన మీద నిలుచుతున్నాడు. అంటే మనకి ఏ లోటు లేకుండా ఒక కారు డ్రైవింగ్ చేసేవాళ్ళు, మంచి డ్రైవర్, మంచి నైపుణ్యత డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం అందరూ కూడా ఆశ్చర్యపడతాం. ఆ డ్రైవింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే మంచి నిపుణత కలిగిన డ్రైవర్. అదే ఒక త్రాగుబోతు డ్రైవర్ ఎక్కితే డ్రైవర్ ఏదో ఒక డివైడ్ గుద్దుకుని దాంట్లో ఉన్నవాళ్ళు, యజమాని, తన డ్రైవర్ ప్రాణాలు కూడా కోల్పోతాయి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మన మీద నిల్చున్నాడు. దేవుని ఆత్మ మీ మీద నిల్చున్నాడు. ఆయన ఎంత చక్కగా డ్రైవ్ చేసుకుంటా మనల్ని నడిపిస్తున్నాడు అంటే పరలోకానికి మనల్ని తీసుకెళ్ళాలని ఆశ. ఈ పరలోకానికి తీసుకెళ్లాలని ఆయన సంకల్పము, నిత్య సంకల్పము ఏముంది అంటే శోధనలు వస్తాయి. చూడండి ఇక్కడ 12లో చూస్తే, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమల గురించి మీకేదో వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. శోధన వస్తుంది. కొంతమంది డబ్బు కోసం గబ్బు పనులు చేస్తారు. డబ్బు ఆశపడి ఆ డబ్బు వ్యామోహంతో ఏమో వాళ్ళు చేసే పనుల్లో నాణ్యత లేదు, నిజము లేదు. ఎందుకంటే వారు నీతిగా నడుచుకున్నప్పుడు నీతిమంతుడు లక్షణాలు వస్తాయి. లంచం తీసుకుంటూ ఆ అక్రమ సంపాదనకు అలవాటు పడిపోయినప్పుడు అక్కడ ఎంతో బాధాకరంగా ఉంటుంది. నేను ఎన్నో కుటుంబాలు చూశాను. ఆ కుటుంబాల్లో శాంతి లేదు, నెమ్మది లేదు, శోధన. అక్కడ మహాశ్రమలు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ఆ శోధనలో భయంకరమైన గందరగోళం, మహాశ్రమలు వస్తాయి. ఆ శోధన సహించుకునే మార్గము, తప్పించుకునే మార్గం కూడా మనకు ఉంటుంది. మనల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. చూడండి, మహాశ్రమలు వచ్చినాయి, మీకేదో వింత కలిగినట్లు మీరేమి వరి కావద్దు, కంగారు పడొద్దు. ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, మన పని దేవుని పని చేస్తుంది. ఆ దేవుని పనిలో నిమగ్నమైనప్పుడు దేవుని ఆత్మ మీలో నిలిచి ఉన్నాడని మీరు తెలుసుకోండి. చూడండి, మీరు మహానందముతోనూ సంతోషించి నిమిత్తం క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు శ్రమలలో మీరు పాలై వారై ఉన్నంతగా క్షమించాలంతే. అలాంటి వాళ్ళు ఎదురుపడతారు. అలా ఎదురుపడినప్పుడు మనం క్షమించాలి. ఎందుకంటే శ్రమలు, శోధనలు, బాధలు అన్నీ కూడా మనుషులకే వస్తాయి. ఆ మనుషుల్లో నెమ్మది, శాంతి ఉన్నప్పుడు ఆ తప్పించుకునే మార్గం కూడా దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చి మహాశోధనలంట, మహాశ్రమలంట. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాయలని ఎడల మహిమ స్వరూపమైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీలో నిలుచుచున్నాడు. క్రీస్తు నామము నిమిత్తము నింద పాలైనప్పుడు, క్రీస్తు నామము నిమిత్తము నింద పాలు అవ్వాలని ప్రతి ఒక్క సేవకుడు కావచ్చు, ఒక విశ్వాసులు కావచ్చు, ఎన్నో బాధలు అనుభవిస్తున్నప్పుడు, మహాశ్రమలు అనుభవిస్తున్నప్పుడు, నింద పాలైపోయినప్పుడు, క్రీస్తు నామములో నింద వచ్చినప్పుడు మీరు సహించాలంట. ఆ శోధనలు సహించాలంట, బాధలు సహించాలంట, ఆ కష్టాలు సహించాలంట, ఆ శ్రమలు అనుభవించాలంట.
చూడండి, యోబు అంటాడు, శోధించబడిన మీరు సువర్ణము వలె మారతారంట. ఆ బంగారాన్ని, సువర్ణాన్ని ఆ అగ్గిలో వేసినప్పుడు దాంట్లో మలినం అంతా పోయి సువర్ణములాగా శిల్పి కొట్టి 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 ఆ యొక్క రూపానికి వచ్చినప్పుడు ఆ శిల్పి ఎంత సుందరంగా ఉంటుందో. ఆ శిల్పి అంత సుందరంగా ఉండడానికి ప్రతి మ్యూజియంలో పెట్టినప్పుడు అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఎంత సౌందర్యంగా ఉంటుందంటే, ఆ శిల్పి యొక్క సౌందర్యాన్ని చూసి అబ్బా ఈ మహానుభావుడు చెక్కాడు. అన్ని దెబ్బలు పడ్డ శిల్పి ఆ యొక్క రూపానికి, ఆ రూపంలో యొక్క ఆ సౌందర్యానికి ఆ యొక్క మనుషులందరినీ కూడా ఆకర్షిస్తుంది. ఇప్పుడు దేవుని ఆత్మ మీలో నిలుచుచున్నాడు. యేసుక్రీస్తు నామములో ఎన్ని బాధలు పడతారో, ఎన్ని ఇబ్బందులు పడతారో, ఎంత అవమానం పడతారో, ఎంత బాధను అనుభవిస్తారో, ఎన్ని కష్టాలు అనుభవిస్తారో, ఎన్ని శ్రమలు అనుభవిస్తారో, అన్నిటికీ కూడా దేవుడు ఒక రోజు మీకు ఆ సౌందర్యాన్ని, ఆ యొక్క రూపాన్ని దేవుడు మీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. దేవుని ఆత్మ మీ మీద నిలిచినప్పుడు మీరు జయ జీవితము కలిగి ఉంటారు. దేవుడు అన్నిటికీ ఒకరోజు ఆయన ప్రతి శ్రమల్లోంచి తప్పించి, ప్రతి బాధల్లోని తప్పించి, ప్రతి ఇరుకుల్లోని తప్పించి, ప్రతి అవమానంలోని, ప్రతి నిందలోను తప్పించి మీకు ఇవ్వలసిన గొప్ప భాగ్యము ఇస్తాడు. ఎందుకంటే ఈ అమ్మ చర్చికి రాలేదు అంటే ఆవిడంటది, ఎన్నో శ్రమలండి, ఎన్నో కష్టాలండి, ఎన్నో బాధలండి, ఊరెళ్ళానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క శోధనలు, ఈ లోకాధిపతి పెట్టే శోధనలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులకి అన్నిటికీ ఒకరోజు దేవుడు మీకు మహిమ కిరీటం ఇవ్వబోతున్నాడు. మీకు మహిమ నుంచి అధిక మహిమకు తీసుకెళ్తున్నాడు. ఆ కృప బాహుళ్యము మీకు ఇవ్వబోతున్నాడు. ఆయన సింహాసనము దగ్గర కూర్చోబెట్టబోతున్నాడు. జయించు వానికి, ఆయన తట్టుకునే వానికి బాధలు తట్టుకునేవాళ్ళు, అవమానాలు తట్టుకునేవాళ్ళు, నిందలు తట్టుకునేవాళ్ళు. ఎందుకంటే ఇవన్నీ తట్టుకుంటున్నామంటే ఒక లోకస్తులు చూడండి, ఎమ్మటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఎమ్మటనే చనిపోతారు, ఏదంటే డిప్రెషన్కి వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళకి నిరీక్షణ లేదు. అదే క్రైస్తవ బిడ్డలు క్రీస్తు దేవుని ఆత్మ మీ మీద నిల్చుంటే మీరు ఎంత సువర్ణము ఎలాగా శిల్పి సౌందర్యము ఎలా ఉంటుందో అలాగా మీ యొక్క శ్రమలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఆ సౌందర్యము మీకు ఇస్తాడు, ఓపిక మీకు ఇస్తాడు, ఆ యొక్క తట్టుకునే బాధ తట్టుకునే మీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉంది. దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉంది కాబట్టి మీరు ధన్యులు. ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందుల్ని తప్పించుకుని నువ్వు సువర్ణములా మారినప్పుడు ఎత్తబడిన సంఘములాగా నీకు బహుమానం ఉంటుంది. బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం గల దేవా, అయా స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు అయ్యా. చిన్న మంద భయపడకుడు అన్నావు తండ్రి, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా తండ్రి, స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి నాయన ప్రభువా, ఇదిగో తండ్రి, సూర్య ఉదయం మొదలుకొని సూర్యాస్తమం వరకు నీ నామము మహిమపరచబడింది నాయన. నీకు స్తోత్రాలయ్యా. వచ్చిన ప్రతి బిడ్డను దర్శించయ్యా. వచ్చి ప్రతి బిడ్డను తండ్రి ప్రభువా అయ్యా దర్శించి ఆశీర్వదించయ్యా. వింటున్న ప్రతి ఒక్కరిని దీవించయ్యా, ఆశీర్వదించయ్యా. ఎందుకంటే దేవుని ఆత్మ మీ మీద నిలిచిచున్నది అని చెప్పావు తండ్రి. మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.